నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వైశాఖ మాస నృసింహ జయంతి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మంగళవారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం సందర్భంగా ఎగువ దిగువ అహోబిలం క్షేత్రాలలో వేద పండితులు విశేష పూజలు నిర్వహించారు. ఎగువ అహోబిలంలోని శ్రీ జ్వాల నరసింహస్వామి వారి రథోత్సవం కనుల పండుగగా జరిగింది. శ్రీ స్వామివారి అమ్మవార్లను విశేష స్వర్ణ వర్ణాలతో అలంకరించి దారు రథంపై ఉంచి మాడవీధులలో ఊరేగింపు నిర్వహించారు.
పీఠాధిపతి శ్రీవంటడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికుల వారి యొక్క ఆజ్ఞానుసారానికి ఈ ఒక బ్రహ్మోత్సవం, నవాన్నిక వార్షిక బ్రహ్మోత్సవం రేపుతో ముగిస్తుంది. నరసింహ జయంతి ఈరోజు స్వాతి కనుక ప్రతి ఒక్క మానవుడు భూమి ప్రదక్షిణాన్ మర్త్య యత్ఫలం లభతే చిరాత్ తత్ఫలం లభతే సద్య నారసింహ ప్రదక్షిణాత్ అని పురాణం చెప్తుంది కనుక ఈ పర్వదినమైన స్వాతి నక్షత్ర దినంలో నవనారసింహ క్షేత్రానికి వచ్చి భగవంతుని వేడుకుంటే వారి అందరికీ సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దద్యాత్ అత్యంత వైభవాత్ అని చెప్పినట్టు శ్రీమదే శ్రీవంటడహోవ శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికాయ నమః.
తస్మై వై నమో నమః స్వాహా. యస్య ఓంకారస్తస్మై వై నమో నమః స్వాహా.
ఓం యో వై సింహో దేవో భగవాన్.
యస్య సదస్సోత్తమాత్రాస్తస్మై వై నమో నమః స్వాహా.
ఓం యం ఓం యో వై సింహో దేవో భగవాన్.
ఏక వేదాः సాంగాः ససాంగాస్తస్మై వై నమో నమః స్వాహా.
ఓం నం ఓం యో వై సింహో దేవో భగవాన్.
ఏ పంచాగ్నయస్తస్మై వై నమో నమః స్వాహా.
ఓం తం ఓం యో వై సింహో దేవో భగవాన్.
యా సప్తవ్యాగ్నయస్తస్మై వై నమో నమః స్వాహా.
ఓం సం ఓం యో వై సింహో దేవో భగవాన్. తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సర్వసిద్ధై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. ఓం ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ.